I.B Express News కి స్వాగతం. మల్కాపూర్లో కూరగాయల మార్కెట్ను ప్రారంభించిన టీజీఐఐసి చైర్ పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి. కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలో నూతనంగా ఏర్పాటు చేసిన కూరగాయల మార్కెట్ను బుధవారం టీజీఐఐసి చైర్ పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి ప్రారంభించారు. గ్రామంలో ప్రత్యేకంగా ప్రతి బుధవారం కూరగాయల మార్కెట్ నిర్వహించేలా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేశారు. కూరగాయల మార్కెట్లో తిరుగుతూ పలువురు కూరగాయల అమ్మే మహిళలతో నిర్మలా జగ్గారెడ్డి ముచ్చటించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రామ ప్రజల సౌకర్యం కోసం ప్రత్యేకంగా బుధవారం రోజున కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేయడం అభినందనీయం అన్నారు. మాల్కాపూర్ గ్రామంలో మహిళా సంఘాల కోసం ప్రత్యేకంగా నాలుగు భవనాలు నిర్మిస్తున్నట్లు వెల్లడించారు. ఇప్పటికే రెండు భవనాలు పూర్తి అయ్యాయని, మరో రెండు భవనాలు త్వరలో సిద్ధం అవుతాయని తెలిపారు. ఇచ్చిన మాటకు కట్టుబడే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని, త్వరలోనే ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ అమలవుతాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మాల్కాపూర్ గ్రామ సర్పంచ్ అనిల్, ఉప సర్పంచ్ ప్రవీణ్, మార్కెట్ కమిటీ చైర్మన్ అలవేని నర్సింహ రెడ్డి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, కాంగ్రెస్ నాయకులు శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ ముంగడ పెడితే ఎట్లా తీస్తారే? నేను ముంగడ పెట్టినా.
ఓ సెల్ఫీ అమ్మా, ఇగో నవ్వుండి కొద్దిగా.
అయిందా?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రే.
వార్డు సభ్యులు, 13 వార్డు సభ్యులు వారు కూడా సన్మానిస్తారు. అమ్మ ఇందిరా సమాధానం గారు, అనిల్ సమాధానం గారు ఈ వార్డు సభ్యులు వారు సన్మానిస్తున్నారు. అట్లే సర్పంచ్, ఉప సర్పంచ్ గారు వార్డు సభ్యులు సన్మానిస్తున్నారు. ఎందుకంటే మన వెన్నెముక, మన గ్రామాభివృద్ధిలో కీలక పాత్ర పోషించేటువంటి వ్యక్తి శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారు. వారి యొక్క సంపూర్ణ సహకారం ఎల్ల వేళలా మనకు అవసరం. వారి యొక్క సంపూర్ణ మద్దతు మనకు నిరంతరం ఉండాలి. ఆ విధంగా కోరుతూ మన సర్పంచ్, ఉప సర్పంచ్, స్థానిక వార్డు మెంబర్ వారిని సన్మానించారు, సన్మానిస్తున్నారు. అట్లా
హలో బాస్,
తర్వాత టీచర్స్ కాలనీ సభ్యులు. యొక్క సమయం చాలా విలువైంది కాబట్టి మరొకసారి మేడం గారి విజ్ఞప్తి, మా గ్రామ అభివృద్ధిలో మీ యొక్క సంపూర్ణ రూపకంగా వారు వ్యక్తపరుస్తున్నారు. సర్పంచ్, ఉప సర్పంచ్ గారికి, ప్రవీణ్ గారికి. అవకాశం వార్డు మెంబర్లు కనుక ఎవరైనా మేడం గారిని సన్మానించడానికి ముందుకు వస్తే వారికి అవకాశం ఇస్తున్నాం. త్వరగా రావాలి. ఇక్కడ విచ్చేసినటువంటి వార్డు మెంబర్లు అందరూ, ఎందుకంటే మీరే నాయకుకోవడానికి చాలా శుభ్రమైన. ఇక ముందు ప్రతి బుధవారం రోజున ప్రాంతానికి వెళ్ళేటువంటి దూరభారం తగ్గింది. ఇది గ్రామ ప్రజలందరికీ కూడా ఒక పంచాయతీ మెంబర్లందరూ వెంటనే వేదికపైకి రావాలి. సంత, కూరగాయల సంత మన గ్రామంలో ఈరోజు ఏర్పాటైంది.
Okay, one, two, three. చలో, ఫినిష్.
చాలా సంతోషంగా ఉంది. దీనికి సహకరించిన గ్రామ పెద్దలు, వార్డు మెంబర్లు, నిర్మల జగ్గారెడ్డి మేడం గారికి, గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
TGIIC chairperson Nirmala Jaggareddy గారికి, మన సదాశివపేట మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహారెడ్డి గారికి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు అన్న గారికి, మాజీ ఎంపీలు, ఇక్కడికి విచ్చేసినటువంటి వ్యాపారులకు మరియు రైతు సోదరులందరికీ ఈరోజు శుభదినం అని చెప్పుకోవచ్చు.
మా చాలా రోజుల సంది మల్కాపూర్ అందరం మనం ఎదురు చూస్తున్నాం మార్కెట్ ఓపెన్ చేయాలని. అది మన నిర్మలా జగ్గారెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు మనం మన కళ నెరవేరబోతుంది. దీనికి రాబోయే రోజుల్లో మీరు అందరూ సహకరించి పారిశుద్ధ్యం విషయంలో కూడా మీరందరూ నీట్గా ఉంచి వ్యాపారులు, రైతులు అందరూ ఉపయోగించి ఈ మార్కెట్ సక్సెస్ఫుల్గా అయ్యే విధంగా సహకరించాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఉన్నటువంటి టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మలా జగ్గారెడ్డి మేడం గారికి, అలాగే సదాశివపేట్ మార్కెట్ కమిటీ చైర్మన్ నరసింహారెడ్డి అన్న గారికి, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభన్న గారికి, అలాగే సొసైటీ చైర్మన్ శ్రీకాంత్ అన్న గారికి, డిఎస్సి డైరెక్టర్ వారు వాళ్ళని పిలిచి చర్చించడం జరిగింది. మంగళవారం రోజు ఎక్కడైతే బీట్లు జరగవు, మనకు ఇబ్బంది అవుతాయి, కూరగాయలు తీసుకురావడానికి ఇబ్బంది అవుతుంది. బుధవారం పెట్టుకుంటే ఫ్రెష్ కూరగాయలు వస్తాయి. ఫ్రెష్ కూరగాయలు పెడితే మార్కెట్ అనేది మంచి డెవలప్మెంట్ అవుతుంది, మార్కెట్ అనేది చాలా బాగుంటుందని వాళ్ళ సలహాల మేరకు మంగళవారం అనుకున్నాం. అది బుధవారం కాస్త బుధవారానికి అయ్యింది. బుధవారం అందరితోటి చర్చిస్తే సరే బాగుంటుంది అని చాలా గ్రామ పెద్ద మనుషులు గిట్ట చాలా మంది చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఈ కూరగాయల సంత మార్కెట్ అనేది ఇక్కడ చుట్టుపక్కల అన్ని గ్రామాల్లో చెప్పడం జరిగింది. అక్కడ ప్రతి విలేజ్లో సాటింపించి చెప్పడం జరిగింది. చాలా సంతోషంగా ప్రతి విలేజ్ సర్పంచులు కానీ అక్కడ ఉన్న ప్రజలు కానీ ఫోన్ చేసి, అన్న ఇన్ని రోజుల సంధి చేస్తాం చేస్తామని చేయలేకపోయారు, అది మీ ఆధ్వర్యంలో మంచి మార్కెట్ ఏర్పాటు చేస్తున్నారు, చాలా మంచిదన్న అని చాలా మంది చెప్పడం జరిగింది మేడం. మరి ఇంత మంచి అవకాశం ఇచ్చిన పెద్దలకు, మరి నాతోటి ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు, ప్రతి ఒక్కరికి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నా యొక్క వందనాలు తెలియజేసుకుంటున్నాను.
మల్కాపూర్ గ్రామంలో కూరగాయల మార్కెట్ ప్రారంభించుకోవడానికి విచ్చేసిన మొట్టమొదటిగా సర్పంచ్ అనిల్ గారికి, ఉప సర్పంచ్ ప్రవీణ్ గారికి, మార్కెట్ చైర్మన్ అలివేలి నరసింహారెడ్డి గారికి, ప్రభు గారికి, అలాగే ఎక్స్ ఎంపీటీసీ శ్రీనివాస్ గౌడ్ గారికి, వార్డు సభ్యులకి, మరి శ్రీకాంత్ రెడ్డికి, అసోసియేషన్ సభ్యులకి, పెంటారెడ్డి అనగానే ఆచార్య వస్తుంది, అది అలవాటు అయిపోయింది. నేను శిశు మందిర్ చదివినా కాబట్టి శిశు మందిర్ అవి ఎక్కడ పోయినా అవి వచ్చేస్తాయి. మరి తమ్ముడు చాలా దగ్గర మాకు, చిన్నప్పటి నుంచి కూడా మరి తమ్ముని ఫ్రెండ్గా ఉండి చాలా మంచి అనుబంధం మాకు. మరి ఇప్పుడు అశోక్ సార్ చెప్పినట్టు మన కర్తవ్యం ఏంటి అని ముందు తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా ఈ కూరగాయల మార్కెట్ మొగల కంటే ఆడోళ్ళకే బాగా అవసరపడుతుంది. ఎందుకంటే కూరగాయలు కావాలి, ప్రతిరోజు లేవగానే పని చేసుకోవాలి, ఈజీగా ఉండాలంటే కూరగాయలు రెడీగా ఉంటే సమయం మరి చాలా విలువైంది, కాపాడగలుగుతాం. అదే ఇంట్లో కూరగాయలు లేకపోతే తీసుకొచ్చి చేయాలంటే సమయం వృధా అవుతుంది. కానీ అలాంటి వసతి మరి చురుకుగా ఉన్న సర్పంచ్, ఉప సర్పంచ్, చాకుల్లాగా ఉన్న మెంబర్లు, వార్డు మెంబర్ కూడా చాలా చాకుల్లాగా ఉన్నారు. దేనికైనా సిద్ధం అంటే దేనికైనా అంటే కాదు, మంచి చేయడానికి, ఊరు అభివృద్ధి చేయడానికి మా వంతు కృషి చేస్తామని మరి పట్టుదలతో తీర్మానం చేసి మరి మార్కెట్ పెట్టినందుకు మీ తరపున, నా తరపున వాళ్ళ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి కూరగాయలు మరి అశోక్ గారు చెప్పినట్టు మీ మండల్లోనే కూరగాయలు పండుతాయి, పువ్వులు కానీ కూరగాయలు కానీ మీ మండలం పండితే దళాలకు తావు లేకుండా ఫ్రెష్గా మీకే వచ్చే విధంగా 2-3 రోజులు మరి మార్కెట్ కూరగాయలు రావాలంటే మరి బీట్లో ఉంటే కూరగాయలు ఉంటే తీసుకొచ్చి అమ్మేవాళ్ళు కూడా అమ్ముతారు. కాబట్టి మంగళవారం బీట్ ఉండదు అనే ఆలోచన, చక్కటి ఆలోచన చేసి మరి మా గ్రామ ప్రజలకు మంచి చెయ్యాలి, మంచి ఆరోగ్యంగా ఉండాలంటే ఫ్రెష్ కూరగాయలు ఎప్పుడు వస్తాయని ఆలోచన చేసి బుధవారం అని పెట్టుకోవడం ఇంకా మంచి సందర్భం, మంచి ఆలోచన. మరి ఒకటి ఒకటి చేస్తూ వస్తున్నారు. ముందుగా మహిళలకు 2 భవనాలు సమైక్య, 4 భవనాలు కూడా రెడీగా చేయడానికి ఉన్నాయి. 2 ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, ఇంకా 2 కూడా స్టార్ట్ అవుతాయని చెప్తున్నారు. అవి కూడా తప్పకుండా చేస్తామని. మహిళల్లో ఏదైనా సంతోషంగా ఉండాలి ఇంట్లో అంటే మహిళలను తృప్తిపరచాలి. మరి మా అనిల్ కానీ ఇక్కడ ఉన్న గ్రామ వార్డ్ మెంబర్లకు మంచి ఆలోచన వచ్చినట్టుంది. అక్క చెల్లెలకి, అమ్మ అవ్వకి అందరికీ మంచిగా వస్తే వాళ్ళ ఆశీర్వాదం మాకు ఇంకా కూడా పైకి తీసుకొస్తుంది, మంచి పొజిషన్లో వస్తాం. మాకు అవకాశం ఇచ్చిన దాన్ని వదులుకోము, మేము వాళ్ళ మన్నలను కొనుక్కోగలుగుతున్నాం మంచి పనులు చేసే ఉద్దేశంతో మరి చేయడం. కూరగాయలు మరి చెప్పినట్లు అశోక్ అన్న చెప్పినట్టు వేస్ట్ కూరగాయలు ఉంటే కూడా దాన్ని ఎరువు కూడా చేసుకోవచ్చు అన్న, వేస్ట్ పోకుండా చాలా మంచిది అది. వేస్ట్ పడిపోయిన కూరగాయలు ఎక్కడన్నా మీరు డంప్ చేసేసి మేము మీ అదే గ్రామ డంప్ యార్డ్లో వేసి ఒక సపరేట్గా దాన్ని ఇక్కడ తీసుకున్న కూరగాయలు డంప్ యార్డ్ చేస్తే అది మంచి ఎరువు, మనకు ఆరోగ్యాన్ని కూడా చాలా మంచిది. అట్లా మీరు డంప్ యార్డ్లో సపరేట్ కూరగాయల వేస్ట్లను కంపోస్ట్ చేసుకోవచ్చు, చాలా మంచిది. ఇండ్లలో కూడా చేసుకుంటారు. ఇప్పుడు ఇండ్లు ఎట్లా ఉన్నాయి, దగ్గర దగ్గర చిన్న చిన్న ఇండ్లు, మొక్క పెట్టుకోవాలన్నా తులసి మొక్క పెట్టుకోవాలన్నా స్థలం లేదు. అట్లాంటప్పుడు ఏం చేస్తుండ్రు, మరి చిన్న చిన్న ఏర్పాటు చేసుకొని మనం కూరగాయలు ఇంట్లో కట్ చేసుకొని వేస్ట్గా పడేసినవి కూడా చిన్న చిన్న డబ్బాలలో వేసేసి వాటిని కంపోజ్ ఎరువు తయారు చేసి మన ఇంట్లో ఎరువే మన చెట్లకు వేసుకునే విధంగా చేసుకుంటున్నాం. అది చాలా మరి అలవాటు కూడా చాలా మందికి వచ్చింది అది. మరి ఇంత పెద్ద కార్యక్రమానికి మీకు అందిస్తున్నందుకు మరి మీ అందరు కూడా మంచి మనసుతో ఇప్పుడు ఇంకా వచ్చే, ఇప్పుడు ఇంతమంది పదవులు వచ్చినాయి, ఇంత మంచి పని చేస్తున్నారు, ఇంకా కూడా వచ్చేది ముందుంది, అది కూడా మీ చేతిలోనే ఉంది. ఇంకా తీసుకొస్తే మరి మా తరపున కూడా మీ ఊరిపై మంచి అభిప్రాయం ఉంటుంది, ఏదైనా చేయడానికి మనసు వస్తుంది. ఎందుకంటే నియతోనే పనిచేస్తే బరకత్ ఉంటుంది. మీరు నియతో పనిచేసిండ్రు, ఈరోజు ఇన్ని రకాల వసతులు మీకు కల్పిస్తుండ్రు. కాబట్టి వచ్చే దాంట్లో కూడా ఎలక్షన్లో కూడా మీరందరూ ఏకగ్రీవంగా ఇట్లనే ఉండి మరి గెలిపించుకొని వస్తే ఇంకా కూడా మీ అభివృద్ధి ముందుకు వెళ్తూ ఉంటుంది. ఒక మార్కెటే కాదు, చెప్పిన మాట తప్పకుండా చేసే సత్తా ఉన్న నాయకులు మీరు ఎన్నుకున్నందుకు చాలా సంతోషం. దానికి తోడుగా ప్రభుత్వం కూడా మాట తప్పని ప్రభుత్వం, మాట ఇస్తే చేసి పెట్టే ప్రభుత్వం. ఎట్లా బస్సు ఫ్రీ అంటే ఇచ్చినాం, కరెంటు 200 యూనిట్లు అంటే ఫ్రీ అంటే ఇచ్చినాం, మరి రేషన్ కార్డులు ఇచ్చినాం, సన్న బియ్యం ఇచ్చినాం, ఇంకా మిగిలిన ఒక రెండే. అవెందుకు ఇంకా కూడా ఎందుకు ఇస్తారంటే రేషన్ కార్డు ఉంటేనే పెన్షన్ ఇస్తారు. చాలా మందికి రేషన్ కార్డు లేవు, మళ్ళీ అదొక పెద్ద గొడవ, మాకు రాలేదు మాకు రాలేదు అని. ఇప్పుడు ఎట్లా వస్తుంది, కరెంట్ అందరికీ వస్తుంది, బియ్యం అందరికీ వస్తున్నాయి, బస్సు అందరు ఎక్కుతున్నారు. అట్లనే మాకు రాలేదు అనకుండా కూడా రేషన్ కార్డు ఉండాల్సిందే పెన్షన్ కోసము, దానికోసమే ఆపడం జరిగింది. ఇది 2500 కూడా రేషన్ కార్డు. ఇప్పుడు కొత్త కోడలు వచ్చినా రేషన్ కార్డు లేకపోతే ఆమెకు 2500 రావు. దయచేసి మీరు అందరూ అర్థం చేసుకోండి. వేరే వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఎక్కడ ఇచ్చిండ్రు, ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు ఇస్తారని. ఇచ్చేది అంటలేరు, ఇయ్యని దాని గురించే ఎక్కువ పొడిచి పొడిచి మాట్లాడే తత్వం వాళ్ళకైతే చేత కాలేదు. చేసే వాళ్ళని కూడా ఇంకా కూడా ఇది చేయకుండా చేద్దామనేది. కానీ రాష్ట్రం అంతా మరి ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఎంతమందికి ఇలా శాంక్షన్ అయినాయి? 38 అయినాయి. తప్పకుండా బిల్లులు వస్తాయి. ఇంకా కూడా ఎవరైనా పెట్టుకోకుండా ఉంటే పెట్టుకోండి. మరి నాకు 100 గజాలే ఉంది, నాకు ఇద్దరు కొడుకులు అంటే ఇద్దరికి 50 50 దాంట్లో కింద పైన కట్టిస్తారు, దానికి ఏమి కూడా సంశయం లేదు. గజాలున్న కింద కట్టిస్తారు, మళ్ళీ పైన కూడా కింద హాలు, కిచెన్, పైన బెడ్రూమ్. తప్పకుండా ఎవ్వరు కూడా ఇల్లు రాలేదు మాకు ఇల్లు అంటే కళ నిలిచిపోయే విధంగా కాదు. మీ కళ నిజం చేసుకోవడానికి మీ ముందు మరి మీ సర్పంచ్, ఉప సర్పంచ్, వారి సభ్యులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు.